ఏ అర్థ పెట్టుకుని ఈ యొక్క మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గవర్నర్ గారిని గవర్నర్ కలవడం కానీ ఎవరైతే మొన్న చనిపోయారో మేరుకొండలో వారి ఇంటికి వెళ్ళడం కానీ ఎందుకంటే వెనుకొండలో జరిగినటువంటి హత్య అది ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగినటువంటి ఘర్షణ కుటుంబాల మధ్య జరిగినటువంటి ఘర్షణ రౌడీ షీట్లు కింద పనిచేసే వాళ్ళిద్దరూ వారి వ్యక్తిగత కారణాల గత సంవత్సరం రెండు సంవత్సరాలు గొడవలు జరుగుతూ ఉన్నాయి ఆ చనిపోయిన చంపిన వ్యక్తి కానీ చనిపోయిన వ్యక్తి కానీ తెలుగుదేశం పార్టీతో గతంలో ఎప్పుడు సంబంధాలు లేవు ఎలక్షన్ ముందు రెండు నెలల ముందు ఎవరైతే ఇప్పుడు హంతకు ఉండాలని చెప్తా ఉన్నారో పార్టీ మారి ఉండొచ్చు కానీ దాని మూలంగా దానికైనా పార్టీలకి రంగు పియాల్సిన అవసరం లేదు ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఆనందోత్సవాలతో ఉన్నారు ఎందుకంటే సైకో జగన్మోహన్ రెడ్డి యొక్క పరిపాలన పోయింది ఒక సుపరిపాలించే వ్యక్తి ఈరోజు రాష్ట్రానికి దిక్సుచిగా ఉన్నాడు తప్పకుండా ఈ రాష్ట్రం మళ్ళా గాడిలో పడి ఏదైతే పద్నాలుగు పంతొమ్మిదిలో అభివృద్ధి వైపు ముందుకు తీసుకెళ్ళిందో ఏదైతే రాజధాని అప్పుడు బ్రహ్మాండంగా కట్ట మొదలపెట్టలు ఆగిపోయిందో అది మళ్ళీ పునర్నిర్మించుకోవచ్చు రాజధాని ఉన్న రాష్ట్రం వస్తుందని చెప్పేసి ఆనందోత్సవాలతో ఉన్నారు అవన్నీ కూడా చెడగొట్టే విధంగా ఐదు సంవత్సరాల్లో గత ఐదు సంవత్సరాల్లో ఏ మాత్రం అభివృద్ధి చేయలేదు సంక్షేమం లేని బోటకం మాటలు చెప్పి కేవలం వాళ్ళు వాళ్ళ అనువాయాలు సంపాదించే దిశగా పరిపాలించాడు తప్ప ఎక్కడ కూడా పబ్లిక్కి మంచి చేసింది లేదు అందుకనే నూట యాభై ఒకటి సీదా పలుకుడుకి వెళ్ళిపోయాడు అతను చేసినప్పుడు అనాచిక పరిపాలన మనం చూసాం సలాం అనే వ్యక్తి ఒక కుటుంబం ఆత్మహత్య స్టార్ట్ అయినటువంటి మానని కాడిన వాళ్ళు అంటే వారు హత్యలకి వాళ్ళకే పేరు ఆత్మహత్య చేసుకునే విధంగా చేసింది కూడా వాళ్ళే ఇదే ప్రాంతంలో చంద్రయ్య పార్టీ పేరు చెప్పమని చెప్పి హత్య చేసిన చేసినటువంటి వ్యక్తి వాళ్ళు అలాగే ఫాతిమా అనే అమ్మాయి క్లాసులో ప్రాపర్ వస్తుందని చెప్పేసి వైసీపీ నాయకులు ఒత్తిడి తెచ్చి ఆత్మహత్య చేసుకునే విధంగా వాళ్ళ పిల్లలు రావాల్సే విధంగా చేసేటువంటి పరిస్థితి మనం చూసాం గతంలో అలాంటి ఎప్పుడు కూడా ఎక్కడ కూడా ప్రేరేపించదు చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా సుభిక్షంగా ఉండాలి రాష్ట్రం సుశిక్షాంగా ఉండాలని చెప్పేసి ఆలోచనలు పోతారు కాబట్టి లేదు జగన్మోహన్ రెడ్డి అతని యొక్క నైజం ఒక సైకో కాబట్టి గతంలో కూడా అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు లాంటి గొప్ప మనిషిని కూడా హేన చేసే విధంగా వాళ్ళు ఎమ్మెల్యేలు వ్యవహరించారు తప్ప ఎక్కడ కూడా మేము కానీ మా పార్టీ నాయకులు కానీ మా అధినాయకులు కానీ ఎప్పుడు కూడా వ్యవహరించలేదు వాళ్ళ నాయకులను ఆ రోజు కంట్రోల్లో పెట్టుంటే ఈ రోజు అతను రిజల్ట్ కూడా వచ్చేది కాదు ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి గొప్ప మనిషిని మనిషి బతుకు ఉంటాం ఎందుకు అసెంబ్లీ రావటం ఎందుకు సచిపోతే పెట్టగా అటువంటి వ్యక్తిని తను ప్రోత్సహించాడు కాబట్టి ఈ ఈరోజునే పదకొండు సీట్లు వచ్చినాయి ఆ సీట్లు వచ్చినందుక అన్నీ మూసుకుని ఇంట్లో కూర్చుని ఏదైతే చంద్రబాబు నాయుడు గారు పరిపాలిస్తా ఉన్నారు ఏదైతే కేంద్రం నుంచి రెండు సార్లు ఇవాళ ఢిల్లీకి వెళ్ళారు ఎందుకు వెళ్ళారైనా కేంద్రం నుంచి రాష్ట్రానికి ఫండ్స్ తెచ్చుకుంటారు కానీ జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు వెళ్ళినా కూడా అతను కేసులు పోయాడు తప్ప ఇప్పుడు కూడా రాష్ట్ర అభివృద్ధి గురించి కానీ రాష్ట్ర సంక్షేమం గురించి కానీ ఎదలేదు అది ఆ పరిపాలనకి ఈ పరిపాలనకి వ్యత్యాసం